శ్రీ మహాగణాధిపతయే నమః. aadhan adhyatmika వీక్షకులకు శుభాశీస్సులు. కృష్ణాష్టమి అనగానే మనందరికీ, ప్రత్యేకంగా పిల్లలకి కలిగేటటువంటి ఉత్సాహం ఏంటంటే మనందరం ఉట్టి కొడుతున్నాము, ఇక మిగతా విషయాలు వాళ్ళకి ఏమీ తెలియదు, అవసరం కూడా లేదు. శ్రీకృష్ణుణ్ణి కాసేపు పూజ చేసుకోవడం, తర్వాత అంతా ఉత్సాహంగా కాలం గడపడం, ఇదే శ్రీకృష్ణాష్టమి యొక్క ప్రధానమైనటువంటి అంశం. అయితే అసలు ఈ utti enduku kodataru, దీని వెనకాల ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి రహస్యం ఏంటి, అసలు ఉట్టిలో ఏమేమి నింపాలి, ఏమి నింపి ఉట్టి కొట్టాలి అనేటటువంటిది కూడా మనకి పురాణాల్లో అసలు వాళ్ళు ఏం చేశారు, మనం ఏం చెయ్యాలి అనేటటువంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. ఉట్టి అనేటటువంటి ఆట ఏదైతే ఉందో అది చాలా ఉత్సాహవంతమైనటువంటిది, పిల్లలందరికీ చాలా ఇష్టమైనటువంటిది. ఉట్టి అనగానే మనకు గుర్తొచ్చేది ఒక మంచి చక్కనైనటువంటి మట్టితో చేసినటువంటి ఒక కడవ. దాన్ని తీసుకొచ్చి చక్కగా అలంకరించి దాంట్లో మనం వసంతము అంటారు దాన్ని, అంటే పసుపు అలాగే కుంకుమ లేదా సున్నం గనక వేస్తే పసుపే ఎరుపుగా మారిపోతుంది. న్యాయానికి అది పసుపులో వేయవలసినటువంటిది. పసుపులో మనం సున్నం గనక వేశామంటే ఆ పసుపు నీళ్లే ఎరుపు నీళ్లుగా మారిపోతాయి. అలాగే లేదా కొంచెంమంది గులాం వేస్తూ ఉంటారు, అది ఉత్సాహవంతంగా వేయాలి. కొన్ని చోట్ల అసలు పాలు నిండా పోసి పెట్టేటటువంటి సంప్రదాయం కూడా ఉన్నది. పాల కడవనే పగలగొట్టి పాలనే వాళ్ళ మీద పడేటట్టుగా కనుక చేసుకునేటటువంటి సంప్రదాయం కూడా లోకంలో ఉన్నది. ఈ రెండు కూడా ఆచరించవచ్చు అని మనకి శాస్త్రం చెబుతున్నది. వసంతం పోయడం ఒక పద్ధతి, పాలు ఉంచడం అనేటువంటిది ఒక పద్ధతి. వసంతం గనక పోయవలసి వస్తే చక్కగా సగభాగానికి నీళ్లు తీసుకోవడం, అందులో కొద్దిగా పసుపు వేయడం, కొద్దిగా సున్నం, మనం తమలపాకు మీద రాసేటటువంటి సున్నం నీళ్ళల్లో కనుక పోసినట్లయితే చిక్కగా తయారవుతుంది. అందులో కాసిన అక్షింతలు, కొద్దిగా కుంకుమ, అలాగే గులాల్ వేస్తారు. గులాల్, ఇవి మూడు కూడా పదార్థాలు వేసి పూ రెక్కలు కానీ లేదా గులాబీలు కానీ కూడా అందులో వేసుకొని చక్కగాను ముందు దానికి నమస్కారం చేసి దాన్ని ముందు పైకి కట్టాలి. అది ఏ గుంజకు కడుతున్నారో ఆ గుంజకు కూడా కొద్దిగా పసుపు బొట్టు పెట్టి శ్రీకృష్ణ స్వామికి నమస్కారం చేయాలి. అసలు ఇది ఎందుకు చేయాలి, గతంలో స్వామి ఏం చేశారో మనం తెలుసుకోవాలి. ఎందుకనంటే నవవిధములైనటువంటి భక్తులున్నాయి.
శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అంటాడు. మనం భక్తులన్నీ కూడా ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకదాని వెంట వెళ్ళిపోతూ ఉండేసరికి చివరికి సఖ్యభక్తికి వచ్చేస్తాం. సఖ్యభక్తి ఎట్లా ఉంటుందంటే స్వామి ఏం చేశాడో మనం అది చెయ్యాలి. అది కదండి మనకి మన పెద్దవాళ్ళందరూ చెప్తున్నారు. శ్రీరాముడు ధర్మ మార్గంలో నిలిచాడు, తల్లిదండ్రుల్ని సదా సేవించాడు, తండ్రి మాటని విడిచిపెట్టలేదు. కాబట్టి మనం కూడా తండ్రి మాటని తల్లి మాటని విడిచిపెట్టకుండా ఆ పితృవాక్య పరిపాలన మాతృవాక్య పరిపాలన చేస్తూ ఉంటాం. అలాగే మరి శ్రీకృష్ణుడు ఏం చేశాడు అంటే కృష్ణలీలలు మనం తెలుసుకోవాల్సి వస్తే శ్రీకృష్ణుడు పాలకడవల్ని పగలగొట్టాడు. ఉట్టి మీద పెట్టేటటువంటి సంప్రదాయం ఏమిటంటే ప్రతిదీ దాచుకొని తినడం మానవ లక్షణంట. శ్రీకృష్ణుడు ఏం చేస్తున్నాడు, ఎక్కడ ఎవరు ఏది దాచిపెడతారో దాన్నల్లా కొల్లగొడతాడు. ఆయన లక్షణం ఏమిటంటే మీరు ధనాగారాన్ని దాచారనుకోండి, ధనాన్ని కొల్లగొడతాడు. అంటే ఏది కూడా దాపరికం లేకుండా అందరికీ పంచేటటువంటి లక్షణం. మీరు చూడండి, శ్రీకృష్ణుడు ఏం చేశాడు, ఆ కడవని పగలగొట్టడం, ఆ పెరుగు తాను తింటూ ఉండడం, అందరికీ పెడుతూ ఉండడం. దీన్నే భూదేవి చాలా గొప్పగా వర్ణించింది. భూదేవి అంటుంది, ఆయన వెళ్ళి మట్టి తింటున్నాడు. మట్టి తింటుంటే అందరూ అడిగారట, ఏంటి శ్రీకృష్ణుడు మట్టి తింటాడు, శ్రీకృష్ణుడికి మట్టి అంటే ఎందుకు అంత ఇష్టం అని అడిగితే, శ్రీకృష్ణుడికి మట్టి ఇష్టం కాదురా, శ్రీకృష్ణుడికి భూదేవి ఇష్టం. శ్రీకృష్ణుడికి భూదేవి ఎందు ఉన్నటువంటి అనురాగం, అందుకని చెప్పి ఆ మట్టిని గనక తాను తీసుకుంటున్నాడు. కాదు కాదు, భూమి అంటే సంపాదన అని అర్థం. మీరు ఏమి సంపాదించాలన్నా మనందరికీ భూమిలోంచి రావాల్సిందే. ఒక విద్యుత్ కాంతి రావాలన్నా భూమిలో నుంచి రావాల్సిందే, ఒక గని రావాలన్నా భూమిలో నుంచి రావాల్సిందే, డబ్బు రావాలన్నా కూడా భూమి నుంచి రావాల్సిందే, ఒక పెట్రోల్ మనకి వాహనములు నడవాలన్నా భూమిలో నుంచి రావాల్సిందే, లోహములు మనం ధరించవలసినటువంటి బంగారము, వెండి, రాగి, ఇత్తడి ఇత్యాది లోహాలన్నీ భూమిలో నుంచి రావాల్సిందే. భూమి అంటేనే సంపాదన. అందుకే మనం కూడా ఇప్పుడు భూమి అంటే ఇది పెద్ద విషయం కదండి. ఇవాళ భూమి కలిగి ఉండడం అంటే కృష్ణానుగ్రహం ఉంది అనే అర్థం. కాబట్టి అటువంటి ఆ తీసుకొని నోట్లో వేసుకుంటుంటే అందరూ అడిగారట, కాదు కాదు, ఆయన అంటున్నట, నేను సంపాదించినటువంటి ఈ సంపాదనని కొద్దిగా బ్రాహ్మణులకు నేను కొంతమందికి దానం చేస్తున్నాను అన్నట్టు ఆయన తింటూ. అందరూ ఆశ్చర్యపోయారట, నువ్వు తింటుంటే దానం ఎట్టా అవుతుందయ్యా అని అడిగారు. అప్పుడు ఆయన చెప్పాడు, నేను దానం చేస్తున్నానంటే ద్విజులకు దానం చేస్తున్నాను అన్నట్ట. ద్విజులకు దానం ఎట్లా అయింది అంటే, ద్విజులు అంటే రెండుసార్లు పుట్టినటువంటి వాళ్ళు అని అర్థం.
అప్పుడు యజ్ఞ సంబంధంగా ఆయన తాత్విక రహస్యాన్ని ఆవిష్కరించాడు. నోట్లో వేసుకున్నటువంటి మట్టిని దక్షిణ ఇస్తున్నటువంటి యొక్క దాన రూపంలో బ్రాహ్మణుల గురించి చెప్పాడు. అంటే తను సంపాదించినటువంటి సంపాదనని ద్విజులకు ఇచ్చానని చెప్పాడు. ద్విజులు అంటే రెండుసార్లు జన్మించినటువంటి వాళ్ళు. లోకంలో రెండుసార్లు జన్మించేటటువంటి వాళ్ళు ఇద్దరే ఉంటారు. ఎవరు? ఒకటి బ్రాహ్మడు, రెండు దంతములు, మూడు ఆ గుడ్డు రూపంలో జన్మించేటటువంటి యొక్క ఏ ప్రాణి అయినా కూడా ద్విజులు అనే అర్థమే వస్తాయి. ఏంటిటా ఈ ద్విజత్వం అంటే రెండుసార్లు జన్మించడం. ఒక్క బ్రాహ్మడు మాత్రం రెండుసార్లు జన్మించేందుకు అవకాశం ఉంది. ఒకటి జన్మనా జాయతే శూద్ర, కర్మణా జాయతే ద్విజ. ఆయన రెండుసార్లు జన్మిస్తాడు. దంతము అక్కడే ఊడిపోతుంది, మళ్ళీ అక్కడే పుడుతుంది. ఒక పక్షి అక్కడే అంటే గుడ్డుగా బయటికి వస్తుంది, గుడ్డు నుంచి గుడ్డు పగలగొట్టుకొని మళ్ళీ బయటికి వస్తుంది. అంటే రెండు జన్మలు కలిగి ఉంటుంది. దంతం కూడా ఏది చిన్నప్పుడు మీరు జననం కలిగినప్పుడు ఉన్న దంతం ఉందో ఆ దంతం ఉండదు, మళ్ళీ అక్కడ ఊడిపోతుంది, వేరే దంతం వస్తుంది. ఆ దంతం మిమ్మల్ని జీవితాంతం ఉంచుతుంది. అట్లా మనకి సంపాదనను ద్విజులకు ఇస్తున్నాను అని ఆయన తాత్వికమైనటువంటి రహస్యం చెప్పాట. అట్లాగే ఉట్టి కొట్టడానికి వెళ్ళినప్పుడు కూడా తను దాచుకున్నటువంటి యొక్క ఆ ధనాగారాలని కానీ ఏదీ కూడా దాచుకోకుండా చక్కగా పంచుకున్నట్లయితే ఆనందం కలుగుతుంది అని చెప్పడం. కనీసం ఆ కృష్ణాష్టమి రోజైనా మనందరం ఆనందాన్ని పంచుకున్నట్లయితే, అలాగే శ్రీకృష్ణ స్వామిని ఆరాధించినట్లయితే, ఉట్టి గనక మనం కొట్టినట్లయితే మనకు కూడా ఆనందాన్ని అందరితో కలిసి పంచుకునేటటువంటి విధానం తెలుస్తుంది. అందరితోనూ ఆనందంగా జీవనం చేయడం అనేటటువంటి విధానాన్ని ఆవిష్కరించడమే స్వామి అప్పుడు చేసింది. ఆ utti kottadam, అందులో ఉన్నటువంటి పాలు వెన్న తన స్నేహితులతో కలిసి తాగడం, ఇది స్వామి చేసింది. ఇప్పుడు మనం కూడా utti kottadam, ఆనందాన్ని చక్కగా ఆ అనుభవాన్ని పంచుకోవడం, సంవత్సర కాలము ఆనందంగా ఉండడమే దీని వెనకాల పరమార్థం. అందరూ కూడా utti కొట్టండి, ఉత్సాహంగా ఈ ఉత్సవాన్ని జరపండి. ఉత్సాహము అంటేనే ఉత్సవం, ఉత్సాహం వర్ధయతే ఇది ఉత్సవం. కాబట్టి ఈ ఉత్సవాన్ని చక్కగా అందరూ జరుపుకొని చక్కనైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తారని, శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతారని ఆశిస్తూ స్వస్తి.
ధర్మం, మర్మం, శాస్త్రం, స్తోత్రం ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి aadhan adhyatmika.